హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏ రాసుల వారిపై జనాల ఏడుపు ఎక్కువ ఉంటుంది, ఏం చేస్తే నరదృష్టి తొలగుతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నరదృష్టికి నల్లరాయైనా పగులుతుంది అనే సామెత మనం సాధారణంగా వింటూ ఉంటాం. మనం కూడా ఏదో ఒక సమయంలో దృష్టి తగిలిందని అనుకుంటూ ఉంటాం. ఎదుటి వాళ్ళు మంచి మనసు, మంచి ఆలోచనతో చూస్తే ఎలాంటి నెగిటివ్ ప్రభావం పడదు. కానీ చెడు ఆలోచనలు మనసులో ఉంచుకొని ఈర్ష్య, ద్వేషంతో చూస్తేనే సమస్య. అలాంటి వాళ్ళ నుంచి వచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ చాలా ఇబ్బంది కలిగిస్తాయి. దీన్నే నరదృష్టి అంటారు. ఈ నరదృష్టి పరిహారం కోసం చాలామంది రకరకాల పూజలు చేయటం, దృష్టి తీసేసుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. ఎదుటి వారిలో ఉన్న కుళ్ళు కుతంత్రాల వల్ల కొంతైనా నెగిటివ్ ప్రభావం పడుతుంది. అయితే ఏ రాసుల వారిపై అధికంగా ఉంటుంది, ఏం పరిష్కారం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా సింహరాశి. ఈ రాశి వారిపై నరదృష్టి బాగా ఉంటుంది. ఈ రాశివారు సహజంగానే నలుగురిలో ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసంతో అందరి చూపు తమ వైపు తిప్పుకునేలా ఉంటారు. వీళ్ళు కూడా స్వతహాగా తమని తాము నిరూపించుకోవాలని భావిస్తారు. నలుగురిలో ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. దీనివల్ల అందరి చూపు వారిపైనే ఉంటుంది. కొన్నిసార్లు అది మంచిదైనా ఎక్కువసార్లు చెడు ప్రభావం కలిగిస్తుంది. తర్వాత రాశి తులారాశి. తులారాశి వారు వినయ విధేయతలు, సౌమ్యత, సౌందర్యం, ఆకర్షణతో కూడి అందరితో కలివిడిగా ఉండే స్వభావం కలిగి ఉంటారు. వీరు సమాజంలో జనాలతో ఇట్లే కలిసిపోతారు. తమ సంబంధాలను బాగా పెంచుకుంటారు. ఈ లక్షణాల వల్ల వీళ్ళు సులభంగా ఇతరుల దృష్టిలో పడతారు. వెంటనే భావోద్వేగపరంగా అస్థిరంగా ఉంటారు. అలసట, చిరాకు పెరుగుతుంది. ఈ తులారాశి వారు తరచు హనుమాన్ ఆలయానికి వెళ్ళి పూజలు చేయటం ఉత్తమం. తరువాత రాశి మిథున రాశి. మిథున రాశి వారు చాలా స్మార్ట్గా ఉంటారు. తెలివైన సంభాషణ పరులు. సందర్భం ఏదైనా మాటలతో లేదా తెలివితేటలతో జనాల దృష్టిని ఆకర్షించగలరు.
అయితే వీరిలో సహజతత్వం, రహస్య మనస్తత్వం లేనందువల్ల ఇతరులకు తొందరగానే దగ్గరవుతారు. దీంతో ఇతరుల ఏడుపు, అసూయ, కుళ్ళు కారణంగా తొందరగా ప్రతికూల శక్తి బారిన పడతారు. ఈ రాశి వారిపై నరదృష్టి పడితే ఆందోళన పెరగటం, ఒత్తిడి అధికమవటం, మానసిక స్థితిలో మార్పులు ఉంటాయి. వీళ్ళు తులసి మొక్కకు పూజ చేయటం, దీపంలో నల్ల నువ్వులు కాల్చటం, నల్ల నువ్వులు దానం చేయటం, హనుమాన్ చాలీసా చదవటం శుభ ఫలితాలను ఇస్తాయి. తరువాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చూడటానికి కఠినంగా కనిపిస్తారు. కానీ సున్నిత మనస్కులు. తొందరగా భావోద్వేగానికి లోనవుతారు. వీరి ఆప్యాయత అనురాగాలు జనాలను బాగా ఆకర్షిస్తాయి. దీంతో సులభంగానే అసూయ, నరదృష్టి బారిన పడతారు. ఈ సమయంలో మానసిక స్థితి అస్థిరంగా ఉండటం, ఆత్మవిశ్వాసం తగ్గటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. వీళ్ళు నలుపు రంగు వస్త్రాలను, నలుపు రంగు వస్తువులను ధరించటం, నవగ్రహారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ఉప్పు లేదా ఎండు మిరపకాయలు లేదా నిమ్మకాయలతో దృష్టి తీయటం వంటివి సాధారణ సంప్రదాయ పద్ధతులు. వీటి వల్ల మేలు చేస్తుందని నమ్ముతారు. ఇక దేవాలయ సందర్శన, ఇష్టదేవతారాధన లభిస్తుంది. నల్లదారం, దిష్టిబొట్టు, తాయెత్తులు వంటివి ధరించటం మంచిది. ప్రతికూల ఆలోచనలు వదిలి సానుకూల ఆలోచనలు కలిగి ఉండటం, వ్యక్తిగత విషయాలలో గోప్యత పాటించటం మంచిది. ముఖ్య గమనిక: ఈ కథనంలో తెలియజేసిన అంశాలకు శాస్త్రీయ ఆధారాలు ఉండవు. నరదృష్టి గురించి ఆందోళన ఉంటే నిపుణులైన జ్యోతిష్కుడిని సంప్రదించి సలహా పొందటం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో విలువైనది. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching.